హాయ్ అండి, welcome to Mahalakshmi vlogs. ఇంకా నేనైతే ఈరోజు అయితే చిక్కీ అయితే చేస్తున్నానండి. నువ్వుల చిక్కీ అయితే సూపర్ సూపర్గా వచ్చింది, చాలా బాగా వచ్చింది. నేను చెప్పిన కొలతల్లో అయితే మీరు కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి, హెల్త్ కూడా చాలా మంచిదండి. చిక్కీ అయితే నువ్వులతో చేసింది, ఇంకా ఆడవాళ్ళకైతే చాలా మంచిది. హెల్త్ గురించి రోజు ఒకటి తీసుకోవాలి. ఇలా లడ్డు అయినా ఇలా చిక్కీ అయినా చేసుకొని రోజు ఒకటి తిన్నామంటే హెల్త్కి అయితే చాలా మంచిది, పిల్లలకు కూడా చాలా మంచిది రోజు ఒకటి ఇచ్చారంటే. ఇంకా దీని ప్రాసెస్ అయితే మొత్తం చూడండి ఎలా చేసుకోవాలో. నేనైతే పూర్తి వీడియోనైతే పెట్టాను, చూడండి. ఇంకా నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ముందుగానైతే వీడియోనైతే చూసేయండి. ఇలా ముందుగానైతే బెల్లం అయితే తీసుకోవాలండి. బెల్లం అయితే తురుముకొని అయితే పక్కన పెట్టుకోవాలి. ఇలా మొత్తం సన్నగా తురుముకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన అయితే ఒక కడాయి పెట్టుకొని అయితే దాంట్లోనైతే ఒక రెండు కప్పుల నువ్వులు వేసుకోవాలి. ఇలా రెండు కప్పుల నువ్వులు వేసుకొని అయితే దూరగా వేయించుకోవాలండి. ఇదైతే మా పాప నాకు గిఫ్ట్ ఇచ్చింది కదండి నా మ్యారేజ్ డేకి అయితే. ఇంకా నేనైతే యూట్యూబ్లో వంటలు చేస్తానని అయితే మా పాప అయితే నాకు గిఫ్ట్ ఇచ్చింది. ఫస్ట్ టైం దాంతో వంటలు అయితే చేస్తున్నాను. ఇంక ఇలా దూరగానైతే వేయించుకోవాలండి. చిటపట అనేంత వరకు అయితే వేయించుకొని ప్లేట్లో వేసి అయితే పక్కన పెట్టుకోవాలి. ఇలా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇంకా అదే ప్యాన్లోనైతే ఒక రెండు కప్పుల బెల్లం కూడా వేసుకోవాలి. ఇలా నేనైతే దా అదే కప్పుతోనైతే రెండు కప్పుల బెల్లం వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. వేసుకొని అయితే మరిగించుకోవాలి. ఇలా బాగా మరిగిన తర్వాత బెల్లం అయితే కరిగిపోయిన తర్వాతనైతే ఫిల్టర్ అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. ఇంకా అది ఎందుకంటే దీంట్లో డస్ట్ చెత్త అంతా ఉంటుంది కాబట్టి ఇలా కరిగిన తర్వాతనైతే ఫిల్టర్ చేసుకొని అయితే నేను మళ్ళీ దాంట్లో వేసుకుంటున్నాను అదే ప్యాన్లో. ఇలా వేసుకొని అయితే మరిగించుకోవాలి. ఇంకా పాకం వచ్చేంత వరకు అయితే చేసుకోవాలి. ఇంకా ఈ పాకం కూడా అయితే మధ్యన మధ్యన చెక్ చేసుకోవాలండి. ఇంకా దీంట్లోనైతే ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకొని కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకొని అయితే చెక్ చేసుకోవాలి ఒకసారి అయితే వచ్చిందో లేదో. ఇలా పాకం వాటర్లో వేసి అయితే చెక్ చేయాలి. ఇలా వాటర్లో వేసి చూసామంటే ఇలా సాగినట్టయితే రాకూడదండి. చూడండి, ఇదైతే సాగినట్టయితే వస్తుంది. ఇలా సాగినట్టు వస్తే మనకు తినేటప్పుడు కూడా అది చిక్కీ అయితే సాగినట్టు ఉంటుందండి. ఇంకా గట్టి పడాలి. ఇంకా గట్టిగా వచ్చి అయితే తుంచితే ఇట్లా విరిగేలాగానైతే ఉండాలి. ఇంకా రావాలి. ఇలా మళ్ళీ ఒకసారి బాగా మరిగించుకొని అయితే అంతవరకు మరిగేంత వరకు అయితే నేనైతే రొట్టెలు చేసేదానికైతే నేను ఇలా చెక్క ఏది ఉన్నా కానీ మీ దాంట్లో పెట్టుకోండి. దానికైతే నెయ్యి రాసి అయితే పెట్టుకోవాలి. ఇలా నేను మళ్ళీ చెక్ చేస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే పాకం అయితే వచ్చేసిందండి. ఇట్లా విరుచుకున్న టక్కున శబ్దం వచ్చేలాగానైతే రావాలి. వాటర్లో వేసి చూసుకున్నామంటే అర్థమైపోతుందండి మనకైతే. ఇప్పుడైతే ఇది వేయించి పెట్టుకున్న నువ్వులైతే వేసుకోవాలి దీంట్లో అన్నీ. ఇలా నువ్వులు వేసి అయితే బాగా కలుపుకోవాలి.
ఇలా అన్నీ బాగా దాంట్లో కలిసేలాగానైతే కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే తొందరగా గట్టి పడుతుంది కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుకోవాలండి. ఈ బెల్లం అంతా దానికి పట్టి దగ్గరకు అయ్యేంత వరకు అయితే బాగా కలుపుకోవాలి. ఇలా చూడండి, నేను చూపిస్తున్న విధంగానైతే కలుపుకోండి. చూడండి, ఇలా దగ్గర అయితే అవుతుంది కదా, ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం దగ్గరికి అయితే వచ్చేసింది. ఇది వేడి ఉన్నప్పుడే అన్ని ప్రాసెస్ చేసుకోవాలండి దీంతోనైతే. చూడండి, బాగా దగ్గరకు అయితే వచ్చేసింది. ఇంకా మనమైతే నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా రొట్టెలు చేసే దానిపైన ఇదంతా వేసుకుంటున్నాను. ఇలా మొత్తం వేసుకోవాలి. దీనిపైన వేసుకొని అయితే పలుచగా ఇలా స్పూన్తోనే అయితే అనుకోవాలండి. ఇలా మొత్తం వేసిన తర్వాత ఇలా అనుకోవాలి. ఇలా అనుకున్న తర్వాత మనకు ఇంకా పలుచగా రావాలి కాబట్టి బేలం కట్టె తీసుకొని దానికైతే నెయ్యి రాసుకొని అయితే ఇలా ఒత్తుకోవాలండి. మనం రొట్టె చపాతీ ఎలా చేసుకుంటామో దానికి నెయ్యి రాసి అయితే మనకి ఎంత పలుచగా కావాలంటే అంత పలుచగానైతే చేసుకోవాలి. ఇలా మొత్తం వేడున్నప్పుడే చేయాలండి ప్రాసెస్ మొత్తం. ఇలా మొత్తం తిప్పుకోవాలి. ఇలాగే ఇలా పలుచగా చేసుకున్న తర్వాతనైతే పీసెస్ అయితే కట్ చేసుకోవాలి. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్ అయితే కట్ చేసుకోవచ్చు. ఇది కూడా వేడిన్నప్పుడే కట్ చేయాలండి. ఇలా మొత్తం పీసెస్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా కాట్లు పెట్టుకున్నామంటే ఈజీగా వచ్చేస్తుందండి చల్లారిన తర్వాత తీస్తే. ఇంకా నేనైతే ఇలా చాకుతోనైతే పీసెస్ అయితే కట్ చేస్తున్నాను. ఇలా మొత్తం పీసెస్ కట్ చేసుకోవాలి ఇలాగే. ఇంక ఇదైతే ఇప్పుడు చాలా వేడిగా ఉంటుందండి, ఎందుకంటే బెల్లంతో చేస్తున్నాం కదా మనం, బాగా మరుగుతుంది కదా బెల్లం, చాలా వేడి ఉంటుంది. ఇంకా చల్లారేంత వరకు అయితే పక్కన పెట్టుకోవాలి. ఇంకా నేనైతే కొంచెం పక్కన తీసుకున్నాను ఉండలు, ఇలా లడ్డు కూడా చుట్టుకోవాలనేసి అయితే నేనైతే ఇలా లడ్డూలు అయితే చుడుతున్నానండి. ఇలా నువ్వుల లడ్డూలు కూడా ఒక ఏడెనిమిది అయితే వచ్చాయి నాకు. నేను పక్కన తీసుకున్న దాంతోనైతే ఇలా చేసుకున్నాను లడ్డూలు కూడా. ఇదైతే బాగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాతనైతే పీసెస్ అయితే తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇది బాగా చల్లారిందండి. ఇంకా చల్లారిన తర్వాత నేనైతే పీసెస్ అయితే తీస్తున్నాను చూడండి. ఇలా ఈజీగా వచ్చేస్తాయండి. మీరు చాకుతో అయినా ఏదో స్పూన్తోనైనా ఎలాగైనా తీసుకోవచ్చు. ఇంకా నేనైతే తీస్తున్నాను. ఇలా అన్నీ తీసుకున్నాను చూడండి, ఎంత బాగా వచ్చిందో. చాలా అంటే చాలా బాగా వస్తుందండి. కరెక్ట్గా మనం పాకం కరెక్ట్గా పెట్టామంటే చాలా బాగుంటుంది. చూడండి, మనం తుంచినా కానీ ఎంత బాగా వస్తుందో. ఇలా తుంచితే ఇలా ఉండాలండి. చాలా బాగా వచ్చింది, సన్నగా వచ్చినాయి చూడండి. చూడండి, తుంచితే ఇలా రావాలి. మనం ఇలా తిన్నా కానీ ఏమనిపించదండి మనకు. పాకం కరెక్ట్గా వస్తే, పాకం కరెక్ట్గా రాకుండానైతే సాగినట్టుగా వస్తాయండి. అలా సాగినట్టు కాకుండా ఇలా చేసుకోండి. నేను చెప్పిన కొలతలతోనైతే చేసుకోండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. మీకు ఇంకేమైనా వంటకాలు కావాలన్నా నా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.